సంచార ముస్లిం తెగలను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని తెలంగాణ సంచార ముస్లిం తెగల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సైదా ఖాన్ ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా తమను మోసగించిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను మరచి ముస్లిం తెగలను విస్మరించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మైనార్టీ వర్గంలో ఉన్న తమకు ఎలాంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుండి అందడం లేదని, బీసీలో ఉన్న తమను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరారు.
సాధిస్తాం, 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 సాధిస్తాం. సంచార ముస్లింల ఐక్యత, సంచార ముస్లింల సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. సంచార ముస్లింల ఐక్యత, సంచార ముస్లింల ఐక్యత, సంచార ముస్లింల ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా పేరు సైదా ఖాన్, నేను తెలంగాణ సంచార ముస్లిం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర స్థాయి ముఖ్య సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ముస్లింలలో అతి వెనుకబడిన వారు, ఊరువాడ తిరుగుతూ జీవనం సాగించే సంచార ముస్లింలు ఉన్నారు. సామాజికంగా, ఆర్థికంగా అతి వెనుకబడి ఉన్నాము. బీసీఈలో వస్తున్నాము. ఎస్సీ ఎస్టీల కన్నా, బీసీలో కన్నా అతి వెనుకబడిన సంచార ముస్లింలకి ఎటువంటి గుర్తింపు లేదు. తెలంగాణ ఏర్పడిన తరువాత 11 సంవత్సరాలు గడుస్తుంది. అయినా కూడా తెలంగాణలో ఇంతవరకు సంచార ముస్లింలకు ఎటువంటి గుర్తింపు లేదు. సామాజికంగా, ఆర్థికంగా అన్ని కులాలు, అన్ని వర్గాల వాళ్ళకి గుర్తింపు అనేది దక్కుతుంది. కానీ ముస్లిం సమాజంలో సంచార ముస్లింలకి ఎటువంటి గుర్తింపు దక్కట్లేదు. ఇప్పుడు చూడండి, బీసీఈలో దాదాపు 10-18 సంవత్సరాలు అవుతుంది చేర్చబట్టి, మైనార్టీలో దాదాపు 75 సంవత్సరాలు అవుతుంది మమ్మల్ని చేర్చబట్టి. కానీ ఇటు మైనార్టీ కార్పొరేషన్లో మాకు గుర్తింపు లేదు, ఇటు బీసీ కార్పొరేషన్ నుంచి కూడా గుర్తింపు దక్కట్లేదు. ఇప్పుడు మేము ఎన్నోసార్లు కూడా సమావేశాలు ఏర్పాటు చేసి మాకు మైనార్టీ నుంచి ఎటువంటి సహాయం కానీ సహకారం కానీ అవసరం లేదు, మాకు మైనార్టీ దాదాపు 70 సంవత్సరాల నుంచి గుర్తింపు లేదు, బీసీఈలో చేర్చినారు కాబట్టి మాకు బీసీఈ నుంచి మాకు ఒక ఉపాధి కల్పనకు బడ్జెట్ కేటాయించండి, మా పిల్లగాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్లు లేవు, క్యాస్ట్ సర్టిఫికేట్లు అందించండి, మా వాళ్ళకి గృహాలు లేవు, గృహాలు అందించండి, ఉండటానికి కనీసం నీడ లేని వాళ్ళకి నీడ కల్పించండి.